హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను నిన్న ఈవినింగ్ వల్ల వేసాను కదా పీతల వల్ల అనేవి, ఈరోజు తీయడానికి వచ్చాను. తీసేసాను, వలని తీసేసాను. మనకు సరుకు ఏం పడిందో మొత్తం మీకు చూపిస్తాను. కింద ఉంది సరుకు. ఇదిగో మనకు వచ్చేసి పసిపీత పడింది చూసారా. ఇది వచ్చేసి ఆడపీత అనమాట. ఇది మ్యాక్సిమం ఒక 600 అలా అయిద్ది, 600 లోపు అయిద్ది. ఓకే, ఇది పక్కన పెడితే ఇక్కడ ఉండవే నువ్వు. మళ్ళీ ఈ పక్కన పెడితే ఇదిగో ఆర్బీ పీత. ఏ రావే. ఇదిగోండి ఆర్బీ పీతలో రెండు పడిని, ఈ రెండు కలిపి కిలో అవుతాయి పట్టుకుని అనమాట. చూసారు, కాళ్ళు కాళ్ళతో పెనేసుకున్నాయి ఇవి, కాళ్ళు కాళ్ళతో పెనేసుకున్నాయి. రెండు పీతలు అయ్యి ఒకటి అనుకోమాకండి, రెండు ఎక్కడ ఉన్నాయి కదా. ఇదిగోండి రెండు పీతలు ఇక్కడ పెట్టేద్దాం. ఇంకా వచ్చేసి మ్యాన్ చేప అనమాట. ఇదిగోండి మ్యాన్ చేప ఎంత బోరం చూసారా, నా చేతి మీద పెట్టి చూపిస్తాను చూడండి. ఇదిగోండి నా ఏరు కొంచెం పైకే ఉంది, ఇంకా మూరం చేప కొట్టి ఇది రెండు చేపలు ఇవి. ఇదిగోండి ఫ్రెండ్స్ రెండు చేపలు. ఈ రెండు కూడా కేజీ దాటుతాయి, కేజీకి ఏమాత్రం తగ్గవు, కేజీకి ఏమాత్రం తగ్గవు అనమాట ఇవి. మనకి ఇంకా వచ్చేసి అదిగోండి గిజ్జి, అంటే పండు చేప, మేము గిజ్జి అంటాము. ఇది ఒకటి పండు చేప. ఇది మ్యాక్సిమం ఇది కూడా 600 ఇద్ది. ఇంకా దీనికి తోడు ఇంకోటి ఇంకో గిజ్జి ఒకటి వచ్చేసి మనకు రొయ్య పడింది ఫ్రెండ్స్, టైగర్ రొయ్య. ఇది ఒకటి, ఇది ఒక టైగర్ రొయ్య. జిలేబీలు పడినాయి. ఇగోండి గొరకలు. నా జేబులో ఒకటి ఉంది రొయ్య అనేది, చూపిస్తానండి ఒక నిమిషం. ఇదిగోండి రెండు రొయ్యలు అనమాట మనకి. ఈ రెండు కూడా 50 కౌంట్కి వస్తాయి. ఇంకా ఇది బతికే ఉంది చూసారా, ఇది కాలు ఆడుతుంది. ఈ రెండు బతికే ఉన్నాయి ఫ్రెండ్స్, ఈ రెండు బతికే ఉన్నాయి. ఇంకా వచ్చేసి ఇంకంతే ఫ్రెండ్స్. మనకు వచ్చేసి ఇదిగోండి గిజ్జలు కూడా పడినాయి. నేనేమి దాచుకోను ఫ్రెండ్స్, మీ దగ్గర మొత్తం చూపిస్తాను మీకు. ఇది కొంచెం మెత్తగా ఉంది చేప, కానీ శంకులు మాత్రం బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ చేప కొంచెం లైట్గా మాగింది. ఇదిగోండి శంకులు చూసారా, శంకులు అనేవి కొంచెం లైట్గా మాగినాయి. కానీ చేప మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది తింటే మాత్రం మాగిన చేప ఎప్పుడైనా చాలా టేస్ట్గా ఉంటుంది. పండు చేప అవని, మ్యాన్ చేప అవని, ఈ అన్నవని చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.